శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు. అలాగే కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి శ్రీ పాకలపాటి రవిరాజు గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నామండి. అలాగే ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి తెలుగు గౌరవం శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ ద్వారపూడి పరమేశ్వరరావు గారు కూడా పూలమాల వేసి నివాళులర్పిస్తున్నారు. అలాగే కిసాన్ మోర్చా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీ సర్వే శంకరరావు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చొక్కాడ వెంకటరావు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి గురువర్యులు శ్రీ నీల శ్రీరామమూర్తి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ గొర్రె రామనాయుడు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ సబ్బవరం మండల అధ్యక్షులు బొప్ప నరసింహరావు గారు, అలాగే
ఏంటి? విలేకరికి ఇది. మామూలు తీసుకోవడం కాదు, మామూలు వస్తాను.
పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ఓబీసీ మోర్చా అనకాపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ కంచివారి సన్యాసరావు గారు కూడా ఎన్టీఆర్ గారి విగ్రహానికి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నితిన్ నబీన్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నితిన్ నబీన్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పీవీ గారి నాయకత్వం! పీవీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి చిగురుపాటి కుమారస్వామి గారి నాయకత్వం! వర్ధిల్లాలి చిగురుపాటి కుమారస్వామి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కిసాన్ మోర్చా అధ్యక్షుడు దోరపల్లి పరమేశ్వరరావు నాయకత్వం! అందరికీ నమస్కారం. ఇప్పుడే
తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుకున్న జెండరా, ఆదివాసుల పల్లెలు ఎత్తుకున్న జెండరా. గూడాల్లో, గుడిసెల్లో, మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా. ఎదెదను గెలుస్తుందిరా, కదలిరా, ఎదురులేక ఎదుగుతుందిరా, కదలిరా. బీజేపీ పిలుస్తుందిరా, కదలిరా.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కిసాన్ మోర్చా తాలూకా ప్రదర్శనకి విచ్చేసినటువంటి దయచేసి వెహికల్ ఆపండి అక్కడ టర్నింగ్లో. టర్నింగ్ అయిపోయిన వెంటనే.